పించా ప్రాజెక్టు పైన ఉన్నటువంటి ఈ ఆనకట్టకు సంబంధించి పాయింట్ త్రీ టీఎంసీ కెపాసిటీ కలిగి ఉంది. అది పూర్తిగా కూడా నిండుకుంది, నిండు అంటే నిండుగా వచ్చేసాయి నీళ్లు. సో ఈ సందర్భంగా మనం ఈరోజు ఫ్లడ్ గేట్లు ఒక హాఫ్ ఫీట్ వరకు ఎత్తడం జరిగింది. అలాగే లెఫ్ట్ కెనాల్స్ లెఫ్ట్కి సంబంధించి చెరువులకు కూడా నీళ్ళను రిలీజ్ చేయడం జరిగింది. అలాగే దీనికి దిగువన ఉన్నటువంటి గ్రామాలు, అలాగే పశువులు మేపుకునే వాళ్ళందరికీ కూడా హెచ్చరికలు గత రెండు రోజులుగా జారీ చేయడం జరిగింది. సో అందరూ కూడా ఈరోజు ఈ వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి మరింత జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
ఈరోజు మన పించా ప్రాజెక్టు దగ్గరికి మన రాజంపేట సోదరులు ఇన్ఛార్జి గారు రాజు గారు పిలుపు మేరకు కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఇక్కడ పించా ప్రాజెక్టును వీక్షించడం జరిగింది. ఇక్కడ ఉన్న లెఫ్ట్ అండ్ రైట్ కెనాల్ను కూడా కళ్ళతో చూడడం జరిగింది. ఇక్కడ ఎలా పంప్ హౌస్ ఎలా వర్క్ చేస్తుంది, వాటర్ ఎన్ని ఎంత ఆయకట్టు ఉంటుంది అంతా చూడడం జరిగింది. అలానే ఈదూరి పడిన వర్షాలకు పించా ప్రాజెక్టు కలకలలాడుతుంది. దాంతోపాటు సుమారు మూడు వేల ఎకరాలకి రైతులకి, దాంతోపాటు మామిడి తోట కానీ ఇలా మామూలుగా ప్యాడీకి కానీ సస్యశ్యామలంగా నీళ్లు ఇచ్చేదానికి గవర్నమెంట్ కృతనిశ్చయమై ఇప్పుడే గేట్లు ఎత్తడం జరిగింది. ఇలాంటి సమయంలో చాలా సంతోషాన్ని ఇచ్చింది. అలాగే ఈ ప్రాజెక్టు కొన్ని మరమ్మతులు ఉన్నాయి. ఎస్సీ గారు, మన కలెక్టర్ గారు అందరూ పర్యవేక్షణలో రాబోయే రోజుల్లో ఈ యొక్క ప్రాజెక్టు కూడా ఆధునీకరించి చక్కగా ఒక పర్యాటక ప్రాంతంగా, అలానే ప్రాజెక్టు యొక్క వ్యవసాయానికి యూజ్ అయ్యేటట్టు ప్రజలందరికీ చేరువ చేసేదానికి ఈ గవర్నమెంట్ చంద్రబాబు గారి నాయకత్వంలో ముందుంటుంది. ఈ అవకాశాన్ని ఇచ్చిన సుండుపల్లి వాసులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మన గౌరవ కలెక్టర్ గారు, జేసీ గారు, అన్న లక్ష్మీప్రసాద్ రెడ్డి అన్న గారి సమక్షంలో పించా డ్యాంకి సంబంధించినటువంటి గేట్లు, కాలువలకి నీళ్లు పంపించడం జరిగింది. ఈ కాలువ ద్వారా మండలంలో ఉన్నటువంటి దాదాపు ఎనిమిది చెరువులకి నీళ్లు నిండుతాయి. చెరువుల కింద ఉన్నటువంటి ఆయకట్టు కాకుండా ప్రత్యక్షంగా దీని కింద మూడు వేల ఎకరాల ఆయకట్టు కూడా ఉంటుంది. కాబట్టి రైతాంగం అంతా సంతోషంగా ఉంది. కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ కూడా రైతుల పట్ల, రైతు రైతులకు అవసరాల పట్ల ఎప్పుడూ కూడా ముందుంటుంది. ఈ పించా డ్యామ్ తెగిపోయి గత నా ప్రభుత్వంలో మూడు నాలుగు సంవత్సరాలుగా ఇక్కడెక్కడ కూడా పంటలు వేసుకునేటటువంటి పరిస్థితి కాదు. ఈ పించా డ్యాంకి గత ప్రభుత్వం పదకొండు కోట్లు ఇస్తే గనక కూటమి ప్రభుత్వం ఎనభై నాలుగు కోట్ల రూపాయలు డబ్బిచ్చి త్వరితగతిన పూర్తి చేయడంతో పాటు గత సంవత్సరమే రైతులకు నీరు ఇవ్వడంతో పాటు ఈ సంవత్సరం కూడా నీళ్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పుడే కలెక్టరు లక్ష్మీప్రసాద్ రెడ్డి అన్న, తర్వాత ఈ గారు అందరితో కూడా మాట్లాడడం జరిగింది. త్వరలోనే జురుకోనకు సంబంధించి ఎక్కడైతే కనుక గేటు నిర్మాణం వలన ఈ మన సుండుపల్లె ప్రాంత రైతుల కింద ఆ ఏటిగడ్డను ఉన్నటువంటి వాళ్ళకి ఫిల్టర్ల ద్వారా నీళ్లు తీసుకోవడానికి అవకాశం ఉందో ఆ గేటు నిర్మాణానికి కూడా ఇవాళ కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. త్వరితగతిన అది కూడా పూర్తి చేస్తామన్నారు. అది పూర్తయిన తర్వాత ఇప్పుడే అన్నతో కూడా మా మాట్లాడడం జరిగింది. మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి గారితో మాట్లాడి ఈ జీడికోనకు సంబంధించి సుండుపల్లె సుండుపల్లె మండలానికి కాలువలు ఏర్పాటు కనుక చేస్తే కనుక ఈ మండలం అంతా సస్యశ్యామలం అవుతుంది. ఆ యాభై కోట్లు కూడా టెండర్ను తీసుకొచ్చి ఈ మండలం యొక్క రైతులకి ఎక్కడ కూడా సాగునీరుకి, త్రాగునీరుకి, భూగర్భ జలాలకి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేయడానికి కూటమి ప్రభుత్వం తరపున మేము కృతనిశ్చయంతో ఉన్నాము.